ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూడా మరొకసారి శిరస్సు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై జనసేన జై చంద్రబాబు ఒక్క నిమిషం కొండ్ర మురళి గారిని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తున్నాం రా కదిలిరా బహిరంగ సభకి ఇచ్చేసిన మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే పెద్దలందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు చాలా సంతోషం వస్తున్నారు వన్ మినిట్ లో మీదకి వస్తున్నారు ఈ రాష్ట్రాన్ని

গাবায়ুপে মেঘো সৈনিকুরা সবাই আমতেলিয়ানি শেখ পড়া সুপনাيامরা প্রকৃতির চুপারা সাদা গাবায় নাইকো স্বাগত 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 সুমানেরকো বন্দনের কোরা লেপ লেপ যুলু ninne ninne pilichini প্রতিগড় మనందరం కూడా అభిమానించాయకులకి స్వాగతం సార్ కూడా ఉన్నాం స్వాగతం సార్ స్వాగతం శాంతి సంతోష ఓ ప్రతిభాహీకే మత్య తుమింది জুল ভৰিকাৰ মু পালি চে পটি বিকি ধি মুনি পিত্ৰ মু নায়ক মেৰা বালি ఇప్పుడు మాజీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి వర్యులు కళా వెంకట్రావు గారిని రెండు నిమిషాలు క్లుప్తంగా మాట్లాడమని కోరుతున్నాం పెద్దలు గౌరవనీయులు మన పార్టీ నేషనల్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మిగతా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ సోదరులారా సోదరిమ్మన్లారా ఈరోజు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలీరా సభకు వచ్చినటువంటి కార్యకర్తలకు సోదరులకు సోదరిమ్మలందరికీ నమస్కారం మీ తాలూకా ఉత్సాహం ఆనందం ఆప్యాయత చూస్తుంటే ఈ రోజే మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినట్టున్నారు మరి అలాగే మన దగ్గర జరిగినటువంటి యోగాల సభకొచ్చి ఒక ఉదయించే సూర్యుడు మనకు ఉన్నాడు అని చెప్పి లోకేష్కి ఆ రోజున పలికిన స్వాగతం ఎవరు మర్చిపోలేకపోతున్నాం మీరందరూ పలికిన స్వాగతం మరి మన జిల్లాల్లో వ్యవసాయ జిల్లాలు మరి జిల్లాలో రైతుల కోసం ఈ ఐదు సంవత్సరాలు అపర భగీరథుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మరి మడ్డు వలస అదే విధంగా మన తోటపల్లి మిగతా ప్రాజెక్టులన్నిటికి కూడా డబ్బులు ఇచ్చి రైతులకు రెండు పంటలు పండించారా లేదా పండించారా లేదా మరి ఐదు సంవత్సరాల్లో ఏమైనా పండించడానికి ఇచ్చారా అని అడుగుతున్నా ఇచ్చారా అని అడుగుతున్నా కానీ మనం పండించినటువంటి ధాన్యం ఏవైతే ఉన్నాయో వాటిని మిల్లుకు తీసుకువెళ్తే ఈ దగ్గర నుంచి బస్తాకి ఐదు కేజీలు ఎక్స్ట్రా తీసుకుంటున్నారా లేదా మన దగ్గర ఐదు కేజీలు ఎక్స్ట్రా మిల్లోడికి మరి మిల్లు దగ్గర ఓకెవరికి జగన్మోహన్ రెడ్డి పెద్దలకి వాళ్ళకి ఓక ధాన్యము మా నెత్తిన సటకోపం అని చెప్పి మీకు అందరికీ నేను మనం చేస్తున్నాను ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి సార్కు మరో మీటింగ్ ఉంది అక్కడికి వెళ్ళాలి అందుకోసం ఒక దుష్ట పరిపాలన అప్రజాస్వామ్య పరిపాలన ఏ పేరు పెట్టినా ఆ దుస్తులకి ఆ పరిపాలనకి చాలదు అలాంటి పరిపాలన అందించడం కోసం చంద్రన్నని నాని ఉన్నావు నువ్వు పాట్లాడు అని చెప్పి మీరందరూ గట్టిగా చేతులెత్తండి అని చెప్పి కోరుతున్నా మన గుర్తు మన గుర్తు మన గుర్తు మన గుర్తు మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అందరికీ నమస్కారం మరొకసారి చెప్పండి ఎన్టీఆర్ ఎన్టీఆర్ లోకేష్ నువ్వు పోట్లాడు రెడ్ బుక్ చూపించుని వెనకాల ఉన్నావని చెప్పండి లోకేష్ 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 అందరికీ నమస్కారం థ్యాంక్ యూ ఇప్పుడు మాజీ మంత్రివర్యులు సుజయ్ కృష్ణ రంగారావు గారిని క్లుప్తంగా మాట్లాడమని చెప్పి కోరుతా ఉన్నాం వేదిక మీద ఉన్న పెద్దలు మనందరి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ ఇక్కడికి దయచేసినటువంటి తెలుగు